Hi friends, welcome to CLN Channel vlogsకి స్వాగతం. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ పులుసుని ప్రిపేర్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. వంకాయ ముక్కలు నలగకుండా ఈ పులుసుని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న చిట్కా చెప్తాను, చిట్కాను ఫాలో అవుతూ ఈ వంకాయ కర్రీని ప్రిపేర్ చేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలి, ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ వాడాలనేది, వంకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకండి, రెసిపీని మిస్ అవుతారు. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఎర్రగడ్డ తీసుకొని సన్నగా తరుక్కొని ఇందులో యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఏ కర్రీస్కైనా కానీ ఆనియన్ అనేది పచ్చి వాసన పోవాలండి. ఇప్పుడు మనం ఇందులో 3 టమోటాస్ని సన్నగా తరుక్కున్న టమోటాస్ని తీసుకొని యాడ్ చేస్తున్నాను. ఇవి మనకి మెత్తగా ఉడకాలి, అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. టమోటా బాగా ఉడికిన తర్వాత ఇందులో మనము వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను 6 వంకాయల్ని తీసుకున్నాను. 6 వంకాయల్ని నీట్గా వాష్ చేసుకొని ఇందులో ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ ముక్కలు అనేది మనము పొడుగ్గా కాకుండా పొట్టిగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అప్పుడే ఈ కర్రీకి అనేది కొంచెం టేస్ట్ అనేది మనం యాడ్ చేసినట్టు అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనిచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికితేనే మనకి రుచి అనేది ఇంకొంచెం పెరుగుతుంది. అప్పుడు టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనము చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ చింతపండుని తీసుకొని ఆ రసాన్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిట్కా అండి, ఈ చింతపండు రసంలోనే మనము ఒక 2 పొంగుల వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత 1 గ్లాస్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇంకోసారి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా వంకాయ ముక్కలు అనేది మనకి నలగలేదు. ఇప్పుడు ఇందులో ఇంగువని, చిటికెడు ఇంగువని యాడ్ చేసుకోండి. ఈ ఇంగువ అనేది కంపల్సరీగా యాడ్ చేయండి, టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. కర్రీ అనేది మనకి బాగా ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వంకాయ పులుసు. చూసారు కదా, వంకాయ ముక్కలు ఎక్కడ మనకి చెక్కు కూడా చెదరలేదు. ఇది సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ వంకాయ పులుసు అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. కంపల్సరీగా మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీకు మా ధన్యవాదాలు.